పిరమిడ్ వ్యవస్థాపకులైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో గురువు గారికి ఇచ్చిన మాట ప్రకారం నా గ్రామంలో పిరమిడ్ నిర్మిస్తానని చెప్పి పిరమిడ్ నిర్మాణాన్ని స్థాపించి దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ పిరమిడ్ నిర్మాణానికి గ్రామస్తులతో పాటు ధర్మారం మండల పిరమిడ్ మాస్టర్లందరి సహాయ సహకారాలతో ఆర్థికంగా కావచ్చు, వస్తురూపేణా కావచ్చు, వారి వారి తోచిన విధంగా సహాయాన్ని కూడా అందించి ఈ పిరమిడ్ నిర్మాణం ద్వారా ఈ గ్రామంలోని ప్రజలు శాకాహారులుగా, ధ్యానులుగా, జ్ఞానులుగా మారాలని, ఆత్మజ్ఞానాన్ని పొందాలని, ఆత్మవిద్యనే అసలైన విద్యగా అందరికీ అందించాలనే భావనతో ఈ పిరమిడ్ నిర్మాణం జరిగింది. ఇందులో గ్రామంలోని ఎవరైనా, వేరే గ్రామాల ఎవరైనా కానీ, ఏ టైంలోనైనా కానీ 24 అవర్స్ ఇంటూ 7 ఇది ఓపెన్గా ఉంటుంది. ఎవరైనా వచ్చి ధ్యానం చేసుకోవచ్చు, ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఆ ఆత్మజ్ఞానాన్ని కూడా పొందడానికి ఇది ఒక మంచి సదవకాశంగా ఈ గ్రామంలో నిర్మించడం జరిగింది. ఈ గ్రామ ప్రజలే కాకుండా మండల ప్రజలు కూడా దీన్ని వినియోగించుకొని ఆత్మజ్ఞానాన్ని పొంద. మేడం జీ, 2 నిమిషాలు.
గురువు గారైన పత్రిజీకి నా నమస్కారాలు. మా ఇంటి దగ్గర పిరమిడు నిర్మించాలనుకున్నాము, నిర్మించినాము. దాంట్లో అందరూ ధ్యానులుగా ధ్యానం చేసుకోవాలి, శాకాహారులుగా మారాలి. మా చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా, మా ఊరి వాళ్ళు కూడా శాకాహారులు, ధ్యానులు, ఆత్మజ్ఞానాన్ని పొందాలని నా హృదయపూర్వక నమస్కారం.